అక్కడ.
ముళ్ళు గుచ్చుకుంటుందేమో.
వరి నారు పోసే ముందు మనం బీజామృతంతో విత్తన శుద్ధి వడ్లని ఈ విధంగా మనం విత్తన శుద్ధి అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని మళ్ళీ మనం ఒకసారి వెడల్పుగా తీసేసి నీడలో ఒక అర్ధగంట సేపు మనం అలా ఆరనిచ్చిన తర్వాతనే మనం నీళ్ళల్లో వేసుకోవాలండి. ఈ విధంగా మనం నీడలోనే మనం వడ్లు అనేది విత్తన శుద్ధి చేసిన తర్వాత బీజామృతంతో తేమ ఆరేదానికి మనం నీడలోనే ఈ విధంగా ఆరబెట్టుకోవాలి.
ఉందిలే.
వెడల్పు తీయండి అమ్మా, మొత్తం నెరిపేయి, వెడల్పుగా నెరిపేయి, త్వరగా ఆరిపోతుంది.
నేర్పి. నువ్వు బాగా కలపండి, అడుగున పడగున అన్ని లేకుండా.
కృష్ణయ్య గారు వరి పంట పెట్టుకునే ముందు విత్తన శుద్ధి అనేది చేసుకునేదానికి సిద్ధపడి ఈరోజు చేసుకుంటున్నారు. ఇంతకుముందు కూడా రాగి పంట కూడా పెట్టడం జరిగింది. నిన్న వచ్చేసి పిఎన్డిఎస్ కూడా మనకు విత్తన శుద్ధి చేసి విత్తనాలను పిఎన్డిఎస్ అనేది చల్లుకోవడం కూడా జరిగింది.